Hi అందరికీ నమస్కారం. Welcome to Black News channel. నా పేరు రామకృష్ణ. ప్రస్తుతం మనతో పాటు గెస్ట్గా ఉన్నారు రామబ్రహ్మం గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్గా NTR trust euphoria musical night అనేది ఒక కార్యక్రమం అయితే జరిగిందండి. దానికి గెస్ట్గా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ తలసేమియాతో ఇబ్బంది పడుతున్న పేషెంట్స్కి ఆయన 50 లక్షల రూపాయల డొనేషన్ అయితే చేశారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మొన్న జరిగిన తలసేమియా యుఫోరియా ఈవెంట్లో pawan kalyan గారు మాట్లాడుతూ, టికెట్ కొనుక్కుని రాలేనందుకు సిగ్గుపడుతూ మీరు ప్రజల పట్ల చూపిస్తున్న దాతృత్వానికి మంచికి నేను స్పందిస్తూ 50 లక్షలు ప్రకటించారు ఆయన ఎన్టీఆర్ ట్రస్ట్కు. ఈ 50 లక్షలే కాకుండా గతంలో కూడా అనేక కార్యక్రమాలకి pawan kalyan గారు సహాయం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. మీరు తీసుకుంటే గతంలో రాయలసీమలో జగన్ రెడ్డి పాలనలో రాయలసీమలో కౌలు రైతుల ఆత్మహత్యలు జరిగాయి. చాలామంది చనిపోయారు అప్పుడు ఆత్మహత్యలు చేసుకుని. ప్రభుత్వం పట్టించుకోకపోతే వాళ్ళకి అండగా కుటుంబానికి 1,00,000 రూపాయలు ఎంతో సుమారుగా దాదాపు 4-5 కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన.
అవును.
ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి రైతుని కుటుంబాన్ని పలకరించి వారిని ఓదార్చి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే సైనిక్ వెల్ఫేర్ ఆ కార్యక్రమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ కోటి రూపాయలు, తెలంగాణ కోటి రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే అంతకుముందు మనకి కరోనా సమయంలో ప్రధానమంత్రి రిలీఫ్ ఫండ్కి కోటి రూపాయలు కూడా ఇచ్చాడు ఆయన. ఫిష్ వెంకట్ సినిమా నటుడు ఆయన, మంచి నటుడు.
అవును సార్.
ఆయన కూడా ఆరోగ్యం బాగపోతే, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆయన కూడా 50 లక్షల దాకా ప్రకటించడం జరిగింది. ఆయన వడ్డీ ఖర్చులు కానీ అన్నిటికీ ఇలాంటి చాలా కార్యక్రమాలు చేశాడు ఆయన. మనిషి ఆవేశపరుడే కానీ దాతృత్వ గుణం చాలా ఎక్కువ ఆయనకి. మంచి కార్యక్రమం ఎక్కడుంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆయన వెళ్ళి ఆదుకున్న సంగతులు అనేక సందర్భాలు అనేక సార్లు చూసాం మనం. అలానే మొన్న తలసేమియా కార్యక్రమాన్ని కూడా ఆయన భారీ విరాళం ప్రకటించారు. దానికి ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా పలు సేవా కార్యక్రమాలు ఆయన చేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన నుండి ఇలాంటివి చాలా ఆశిస్తూ ఉంటారు.
అవును సార్.
చాలామంది కష్టాల ఎక్కడ కష్టం ఉంటే అక్కడ pawan kalyan ఉంటాడు, అది అందరికీ తెలిసిన సంగతే. మిగతా రాజకీయ నాయకుల్లా కాకుండా స్పందించే గుణం చాలా బాగుంటుంది ఆయనది. ఆయన దృష్టికి వచ్చిన ప్రతి సందర్భాన్ని ఆయన గుర్తించి స్పందిస్తూనే ఉంటాడు. జనసేన పార్టీ స్థాపించాక కూడా ఆయన సొంత డబ్బులు 15.5 కోట్ల విరాళం ఇచ్చాడు ఆయన పార్టీకి. సుమారు 15.5 కోట్లు అనుకుంటా విరాళం ఇచ్చాడు ఆయన. ఇలా కోకోలు చెప్పుకుంటూ పోతే ఏ రాజకీయ నాయకుడు కూడా స్పందించిన రీతిలో స్పందిస్తుంటాడు ఆయన. మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా pawan kalyan గారు ఎక్కడ కష్టం ఉన్నా అక్కడ ఉంటాడు, ముందెళ్ళి ఉంటాడు ఆయన. ఆ దాతృత్వం చాలా చాలా ఉన్నాయి చెప్పుకుంటే.
శ్రీకాకుళంలో ఉద్దానంలో కిడ్నీ బాధితులు కూడా ఆదుకున్న సందర్భం అయింది. హుద్దు దప్పుడు కానివ్వండి, రాష్ట్రానికి ఏ కష్టం వచ్చినా ఆయన ముందుంటాడు. విజయవాడ మన వరదలప్పుడు కూడా 50 లక్షలు ఎంత ప్రకటించాడు ఆయన, 50 లక్షలు అనుకుంటా సుమారుగా.
అవును
అలాగే ఏ కష్టం వచ్చిన ప్రజలకి ఆదుకోవటానికి ఎప్పుడు ముందే ఉంటాడు ఆయన.
సార్, రీసెంట్గా మనం చూసుకుంటే కొన్ని రూమర్స్ అయితే బాగా వచ్చాయండి. చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి కాల్ చేస్తుంటే ఆయన ఆన్సర్ చేయట్లేదని, అసలు చంద్రబాబు గారి మాటని ఆయన పట్టించుకోవట్లేదు, లెక్క చేయట్లేదని కొంతమంది వైసీపీ నాయకులు సోషల్ మీడియాలో పోస్టులు చేశారు. తీరా చూస్తేనేమో మొన్న మ్యూజికల్ నైట్కి వచ్చి వాళ్ళ అన్యోన్యత అక్కడ చూస్తే మన కళ్ళు చాలా సరిపోలేదు. సో వాళ్ళకి అలాంటి పోస్టులు చేసే వారికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అవి పేటీఎం కూలీలు చేసే పోస్టులు అవి, వాటిని మనం పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరు కృష్ణార్జునులు. ఆ కృష్ణార్జునుల బంధం ఇంకో 30 సంవత్సరాలు కొనసాగాలని రాష్ట్ర ప్రజలు చాలా ఎక్కువ కోరుకుంటున్నారు. వాళ్ళు కృష్ణార్జునులాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని, చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan అండగా ఉండాలని, అదే రకంగా pawan kalyan చంద్రబాబు నాయుడు అండగా ఉండాలని ప్రజలు చాలా గట్టిగా కోరుకుంటున్నారు. దాన్ని తట్టుకోలేక ఈర్ష్యతో వైసీపీ నాయకులు చేపించే చిల్లర ట్వీట్లు, చిల్లర రాజకీయాలు తప్ప అదేం లేదు. ఆయన ఫోన్ స్పందించకపోవడం అనేది లేదు. మొన్న కూడా మీరు చూసే ఉంటారు, ఏదో కార్యక్రమంలో ఆయన సీట్ అట్లా ఖాళీగానే ఉంచారు. pawan kalyan గారి సీట్ అలా ఖాళీగానే ఉంచారు దాన్ని. చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి ఎంత విలువ ఇస్తారనేది ఆ ఒక్క సందర్భం చాలు వాళ్ళకి. అవన్నీ చూసి వాళ్ళు తట్టుకోలేక చిల్లర కోతలు, చిల్లర వేషాలు, అంతకుమించి ఏముండదు.
మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఒక డౌట్ ఉండేది సార్, pawan kalyan గారికి లోకేష్ గారికి మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చే సంథింగ్ మాట్లాడుకోవట్లేదు. కానీ మొన్న జరిగిన మ్యూజికల్ నైట్లో వాళ్ళిద్దరే అన్యోన్యత చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అంటే అసలు ఇలాంటిది కూడా ఏం జరగలేదు, ఎప్పుడూ అన్నదమ్ముల్లాగే ఉంటారు అన్నట్టుగా అందరికీ అనిపించింది. సో దీనిపై మీరేమంటారు?
నారా లోకేష్ గారికి pawan kalyan గారు అంటే చాలా అభిమానం, చాలా ఇష్టం, సొంత అన్నలాగా చూసుకుంటాడు ఆయన. మీరు గమనిస్తే ప్రమాణ స్వీకారం రోజున గన్నవరంలో లోకేష్ గారు ఆయన పాద నమస్కారాలు చేశాడు. అంటే ఎంత ప్రేమ, ఎంత వాత్సల్యం ఉంటే అలా చేస్తారనేది మనం పరిగణలో తీసుకోవాలి. అలాంటివన్నీ చూసి వీళ్ళకి తట్టుకోలేక ఇలా నీచ రాజకీయాలు అట్టగా ఉంటాయి. అలాగే ఏనాడు pawan kalyan గారిని ఆయన ఎక్కడ విమర్శించలే. గ్యాసిప్స్ పుట్టించడం తప్ప వాళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. వాళ్ళిద్దరు సొంత అన్నదమ్ములానే ఉంటారు. చంద్రబాబు గారు pawan kalyan గారు కృష్ణార్జున్లానే ఉంటారు. చంద్రబాబు గారు మార్గదర్శకత్వంలోనే వీళ్ళిద్దరూ రాజకీయాలు చేసుకుంటూ నడుస్తూ ఉంటారు. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా ఆ బంధం తెగని బంధం అది.
ఓకే.
ఆ బంధం అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
సో చూసారు కదండి, ఇది మన రామబ్రహ్మం గారి అభిప్రాయం. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.